కొంతమందికి తండ్రి వదిలేసి వెళ్ళుండొచ్చు. అలాంటప్పుడు తండ్రి ఉన్నాడో లేదో చెప్పాలి, కానీ తండ్రి ఎవరో తెలియదంటే ఏమని అనుకోవాలి?
అవును, నాకు
మను నా కొడుకు. అందరికీ వినపడిందా? మళ్ళీ చెప్పాలా? మను నా కొడుకు, నేనే మను తండ్రిని. Am I clear?
అయితే సార్, మరి ఇన్ని రోజులు?
హే, మీరింకేం మాట్లాడొద్దు.
అది కాదు సార్.
మాట్లాడొద్దన్నానా? మీరు ప్రశ్న అడిగారు తన తండ్రి గురించి, నేను సమాధానం చెప్పాను నేనే అని. ఇక పర్సనల్ డీటెయిల్స్ అన్నీ మీకు అనవసరం. వెళ్ళిపోండి, మీటింగ్ అయిపోయింది. Meeting is urgent, నడవండి.
మహేంద్ర, ఏం చేస్తున్నావు నువ్వు?
అంతే కదన్నయ్యా, పేరెంట్స్ లెక్చరర్స్ మీటింగ్ అయిపోయింది. ఇప్పుడు వేరే టాపిక్లు మొదలవుతున్నాయి. ఇంకెందుకు ఈ మీటింగ్? వెళ్ళిపోండి అందరూ.
అందరి పేరెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, the meeting is over. Further details మీకు కాల్ చేసి మాట్లాడతాం, ప్లీజ్.
ఏంటి మహేంద్ర ఇది? అసలు నువ్వు అలా మాట్లాడటం ఏంటి?
అంత కూల్గా అడుగుతారేంటండి? మీ తమ్ముడు కొంపలు ముంచే పనిచేస్తే
నేనెవ్వరి కొంపలు ముంచలేదు వదినగారు.
మరి దీన్నేమంటారు? చెప్పు మహేంద్ర,
అసలు మను నీ కొడుకేంటి? నాకేం అర్థం కావట్లేదు.
బాబాయ్, అసలు నువ్వు నువ్వేనా? మా బాబాయ్వేనా? మరి మను తండ్రి అంటావేంటి?
చెప్పు మహేంద్ర, సమాధానం చెప్పు. అడుగుతున్నాం కదా.
చెప్పాను కదా, ఇంకా చెప్పడానికి ఏం లేదు.
అంత తేలిగ్గా మాట్లాడుతున్నావేంటి మహేంద్ర? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా?
తెలుసు,
అంటే అన్నీ తెలిసే ఇలా చేశావా? అసలు నువ్విప్పుడు చేసిన పనికి మన కుటుంబం అందరి నోళ్లలో నానుతుంది. రేపందరూ మనల్ని వేలెత్తి చూపిస్తారు. నువ్వు మన కుటుంబాన్ని బజార్కిడ్చావు కదా. చిచి, అసలు నీకిలా చెయ్యాలని ఎలా అనిపించింది?
దేవయాని,
ఏంటండి మీరు దేవయాని దేవయాని అని ఇంత జరిగాక కూడా నా నోరు నొక్కాలని చూస్తారా? ఇది చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం. దీనిమీద మన కుటుంబం పరువు ఆధారపడుంది. ఇప్పుడు మీరు ఎన్నైనా చెప్పండి, నేను మాత్రం సైలెంట్గా ఉండను. మహేంద్ర మన ప్రశ్నలకి సమాధానం చెప్పి తీరాల్సిందే. చెప్పు మహేంద్ర, అలా ఎందుకు చేశావు?
చెయ్యాలనిపించింది.
చూసారా, చూసారా అండి మహేంద్ర ఎంత రెక్లెస్గా మాట్లాడుతున్నాడో? మీరు ప్రతి విషయంలో మీ తమ్ముణ్ణి వెనకేసుకొస్తారు కదా. నేనేమన్నా అంటే నా నోరు మూయిస్తారు కదా. మరిప్పుడు మీ తమ్ముడు చేసిన ఘనకార్యం గురించి అడగరేంటి? నేనేదో మంచి కోసం ఒక మాట గట్టిగా అంటే అలా తప్పుగా మాట్లాడొద్దు అంటారు కదా. ఆ రోజు కూడా డ్రింక్ చేస్తున్నాడు. తను అలాగే ఉంటే తన జీవితం ఏమైపోతుందో అనే బెంగతో కోపంలో రెండు మాటలంటే తను ఏకంగా ఇల్లు వదిలేసి రిషితో వెళ్ళిపోయాడు.
తను మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు కారణం నేనే అని నన్ను తెగ తిట్టారు కదండి.
నీ నోరే ఈ ఇంటికి శని పట్టించింది. అప్పుడు జగతి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వే, ఇప్పుడు నా తమ్ముడు ఇంట్లోంచి వెళ్ళడానికి కారణం కూడా నువ్వే.
అప్పుడసలు మీరు నన్ను మనిషిలాగే చూడలేదు. మరిప్పుడు మీ తమ్ముడు ఇంత పెద్ద తప్పు చేస్తే ఇలా మౌనంగా ఉంటారేంటి?